ఆ శరవణంలోనే స్కందుడు జన్మించాడు. ఆరుగురు కృత్తికలు అతడిని పెంచారు. అనంతరం నంది వచ్చి స్కందుని కైలాసానికి తీసుకువెళ్ళిందిట. తన కుమారుణ్ణి దేవతల సేనానాయకుడిగా పరమేశ్వరుడే నియమించాడట. ఆ సందర్భంలో శివ పార్వతులు కుమారస్వామిని తమ మధ్యలో ఉంచుకుని అందరికీ దర్శనమిచ్చారటండి. అందుకనే ఆ రూపం సోమాస్కందమూర్తి రూపం. ఈ సోమాస్కందమూర్తి రూపంలో పరమశివునికి నాలుగు హస్తాలు చూడండి. ఆ నాలుగు చేతులు వందులో ఒక దాంట్లో గొడ్డలి, ఒక్కొక్కటి హస్తంలో జింక, ఇతర రెండు హస్తాలు అభయ వరద ముద్రలతో ఉన్నాయి. అమ్మవారు నీటి కలువను ఒక హస్తంలో ధరించి ఇంకొక హస్తం కటక రూపాన్ని మనకు అనుగ్రహించారు.